ఈరోజు అయితే ఫస్ట్ టైం అయితే టమాటా చట్నీ అయితే చేసినాను మా రూమ్లో. అది ఎలా చేయాలనో ఏమో అనేది ఫుల్ వీడియో అయితే పెట్టినాను, అట్లే కంటిన్యూ ఉంటుంది, చూసేయండి.
ముందుగా మనమైతే గ్యాస్ అయితే అంటించుకొని అయితే దాని పైన గ్యాస్ మీద అయితే పెనం పెట్టుకొని అదే గ్యాస్ని కొంచెం ఎక్కువగా పెట్టుకుందాము. ఎలా అంటే పెనం అయితే ఉడకల్లా, ఉడికిన తర్వాత మనము ఆయిల్ అయితే వేసుకుందాము. ఎంత కావాలన్నా అంత వేసుకునేది కాదు, తగినంత వేసుకుందాము. మీకు కూడా తెలుస్తుంది కదా ఎంత కావాలన్నా అంత వేసుకొనవచ్చు. వేసుకున్న తర్వాత మనము టమాటా ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తెల్లగడ్డలు వేసినాను. ఏం రా వీడు తెల్లగడ్డలు వేసినాడు ఒకేసారి, టమాటా ఒకేసారి వేసినాడు, రెండు ఒకేసారి వేసినాడు అనుకోనవచ్చు. ఏమంటే ఇంకా రెండు ఒకేసారి ఉడికేది కదా, ఆ రెండు లేట్ అవుతుంది ఉడికేది, అందుకే ఏమైంది అనేసి ఒకేసారి వేసిన తర్వాత బాగా ఉడికిపెట్టాల. ఉడికితేనే బాగుంటుంది, ఉడకలేకపోతే బాగుండదు. అందుకే నాకు నేనైతే చూసుకోలే, గ్యాస్ అయితే కొంచెం ఎక్కువగా పెట్టుకున్నా, తగ్గించేసి ఉడకల్లా కాబట్టి గ్యాస్ ఎక్కువ పెట్టుకొని ఉడికిపోయండి టమాటా తెల్లగడ్డని. తర్వాత ఇంకా ఫైనల్గా అయితే బాగా ఉడికింది టమాటాలు. చూసుకోవచ్చు మీరు. నాకైతే గొంతు బాగలే, ఏమో ఏమో మాట్లాడేకి అవుతానులే, ఏమో ట్రై చేయాలనేసి చేసిన. ఏమనుకోకుండా మీరు నా వాయిస్ ఏమనుకోకుండా చూసేయండి. నాకు లాస్ట్గా అయితే ఉప్పు కారం అయితే వేస్తున్నాను. కారం అయితే తగినంత వేసుకోండి, చాలా అయితే కారం ఎక్కువ తినలేము. మళ్ళీ ఉప్పు కూడా అంతే, ఎంత కావాలో అంత వేసుకోండి. ఉప్పు చాలా అయిపోతే ఎత్తి పారేయాల్సిందే కడికి, అందుకే తగినంత వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ కారము, 1 స్పూను ఉప్పు అయితే వేసిండా, బాగుంటుంది అనేసి. మీరు కూడా ఇలానే వేసుకోండి తప్పకుండా. దాని తర్వాత అన్నీ కలిపెట్టండి, ఉప్పు కారము అంతా కలిసినట్లు చూడండి. బాగా అయితే ఉడికింది, బాగుంది, కలర్ కూడా బాగా వచ్చింది. గొంతు అయితే బాగాలే, అందుకే ఏమో డబ్బింగ్ చెప్పే అవుతానులే, కానీ ఏదో ట్రై చేస్తా ఉండా పెట్టాలనేసి. ఫైనల్గా అయితే ఇంకా ఏమో ట్రై చేసిన, ఏమన్నా పైన సెల్ఫ్ పైన ఏమన్నా పెడితే బాగుంటుంది, వీడియో బాగా వస్తుందేమో అని చేసిన. నా ప్రయత్నాలు చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అయింది అని చూపి చెప్తా ఉన్నాను వీడియో.
ఇంకా ఎట్లో గట్లా అయితే ఫైనల్గా మిక్సీ చేసి అయితే మిక్సీ చేసుకోవాలా, మిక్సీ పట్టాలా. మిక్సీ పట్టి టమాటాలు అంతా దాంట్లోకి వేసి మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుంది. నీళ్ళు ఏమో ఎక్కువ అయిపోయింది, గట్టిగా రాలే, కానీ బాగుంటుంది, అన్నంకి ఎక్కువ సరిపోతుంది అనేసి మిక్సీ పడుతుంది. నీళ్ళు అంతా కరెక్ట్గానే సరిపోయింది. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను, నెక్స్ట్ చూసేయండి. అలాగే ఇలాంటి వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, కుకింగ్ వీడియోలు, సపోర్ట్ చేయండి. ఇంకా తినేదైతే సురువు చేస్తాను, ఇదంతా మూతి పెట్టేసి ఇప్పుడైతే చూసేయండి ఎలా ఉంటుందో.
ఫైనల్గా అయితే మన టమాటా చట్నీ అయితే అయిపోయింది, మళ్ళీ రైస్ కూడా అయిపోయింది. తిని చూస్తాను ఎలా ఉంటుందో. ఇంకా కారం కూడా లేదు, వేడిగా తింటే బాగుంటుంది. తినండి మీరు కూడా.
సూపర్గా ఉంది. సూపర్గా ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఇలాంటి చేసి తినండి, ట్రై చేయండి. ఉంటా, బాయ్ బాయ్.